ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ వారంలో ధన రాబడి తక్కువగా ఉంది, వ్యయం మటుకు చాలా ఎక్కువగా ఉంది. దుబారా ఖర్చులు కూడా చాలా ఉన్నాయి. వీరు ధనలక్ష్మి యొక్క పూజారాధన చేస్తే మటుకు వీరికి ధన సూచనలు ఉంటాయి. ఆకస్మిక ధనయోగాలు కూడా కలిసి వస్తాయి. వీరు కూడా శుక్రవారం రోజు అమ్మవారిని కూడా ధను ఆరాధన చేయండి. తర్వాత వీరికి వృత్తిపరంగా కూడా అనుకూలతలు ఉంటాయి. తర్వాత మధ్య మధ్యలో ఇంటా బయట కూడా కొద్ది భేదాభిప్రాయాలు కూడా వస్తుంటాయి. దీనివల్ల కూడా శత్రు బాధలు, నరఘోష కూడా ఎక్కువగా ఉంది. నర నరఘోష యంత్రాలు కూడా ధరించండి. గృహానికి మీరు కూడా ధరించవచ్చు. ఈ రాశి వారికి కూడా మధ్య మధ్యలో కష్టాలు నష్టాలు కూడా ప్రారంభమవుతున్నాయి. వీటి వల్ల కూడా కొంత పరిహారం జరుపుకోవాలి. నవగ్రహాల్లో శనీశ్వర ఆరాధన కూడా అనుకూలమైంది. శనీశ్వర ఆరాధన గురువు సంబంధించిన వారు కూడా గురువు కారకుడు బృహస్పతి కాబట్టి, గురువు కాబట్టి, ధనాన్నిచ్చేవాడు గురువు కాబట్టి, అమ్మవారి యొక్క ఆరాధన ధనానికి అధిపతి అమ్మవారు కాబట్టి అమ్మవారిని కూడా చక్కగా ఆరాధన చేయండి. తరువాత ఇష్టదైవాన్ని కూడా స్మరించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఉద్యోగస్తులు కూడా మంచి రాణింపు ఉంటుంది. ప్రమోషన్లు కూడా మంచి అవకాశం ఉంటుంది. తర్వాత ఇంటా బయట దూర ప్రదేశాలు కూడా వీరికి కుటుంబానికి దూరంగా ఉండవలసిన పరిస్థితులు వస్తుంది. వీరికి కూడా కొంత శుక్రారాధన కూడా జరిపించండి. శుక్రుడు కూడా అన్యోన్యత, భార్యాభర్త అనుకూలత కూడా ఉంటుంది. ఇంటా బయట కూడా సమస్యలు లేకుండా అన్ని విధాలుగా బాగా చక్కగా ఉండాలంటే వీరు అన్ని విధాలు కూడా ఈ యొక్క పద్ధతులు పాటించాలి. దైవారాధన చేయండి. దైవారాధన వల్ల కూడా విశేష ఫలితాలు ఉంటాయి. రాజకీయ నాయకులు కూడా అన్ని కూడా ప్రజారంగంలో కూడా ప్రజల అభిమానము, అధిష్టానంలో కూడా మంచి ఫలితాలు కూడా వస్తాయి ఈ వారంలో వీరికి. తరువాత మనము ఇంకా చలనచిత్ర పరిశ్రమ వారికి, టీవీ పరిశ్రమల వారికి, వ్యాపారస్తులకు, తరువాత చిరు వ్యాపారులకు కూడా ఈ యొక్క వారంలో కూడా అనుకూలత కూడా ఉంది. వారం మధ్యలో చివరిలో కూడా కొంత ధన నష్టము, ధన రాబడి కూడా తక్కువగా ఉంటుంది. ధన రాబడి కూడా ఎక్కువగా ఉండేదానికి కూడా దైవోపాసన, అమ్మవారి ఉపాసన చేయండి. ధనలక్ష్మి ఆరాధన పొందండి. దీనివల్ల కూడా మీకు విశేష ఫలితాలు ఉంటాయి. అమ్మవారు విష్ణు స్వరూపుడైనటువంటి శ్రీ నమో నారాయణ నమః, శ్రీ వెంకటేశాయ నమః అంటూ నామస్మరణ చేస్తూ విశేష ఫలితాలు కూడా పొందండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా వస్తాయి. తరువాత ఇంకా అన్ని విధాలు కూడా రైతులకు కూడా మంచి అవకాశం ఉంది. వీరికి కూడా ఇష్టానుగ్రహమైన ఎనిమిది సంఖ్యలు పాటించండి. ఎనిమిది సంఖ్య వలన కూడా వీరికి అదృష్ట సంఖ్య. తర్వాత నాలుగు సంఖ్యతో కూడా మంచి అనుకూలత ఉంటుంది. వీరికి ఇష్టమైన రంగులు ఎరుపు వస్త్రాలు, పసుపు వస్త్రాలు ధరించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటాయి. ఈ ధనుసు రాశి వారు కూడా అంచెలంచెలుగా కూడా వ్యాపారంలో, ఉద్యోగపరంగా కానీ, అన్ని విధ రాజకీయ పరంగా కానీ మంచి అనుకూలత విశేషం ఉంది. ఈ యొక్క రాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్టు కూడా ఈ ఉపశాంతుల వల్ల కూడా మంచి దైవానుగ్రహం ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనం కూడా ఈ వారంలో ఉంది. సర్వే జనా సుఖినో భవంతు. శక్తి టీవీ ప్రేక్షక మహాశయులకు ఏదైనా ధర్మ సందేహాలున్నా, ఆలోచనలున్నా, సమస్యలున్నా కూడా దయచేసి మీరు మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. కె నాగభూషణ శర్మ, అర్చకులు, పురోహితులు.